ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీధర వెంకటేశ అయ్యావాళ్ అంతిమ భాగము కొనసాగింపు. 3. అయ్యావాళ్ గొప్ప గృహతాపసి. ఉదయాస్తమ పూజల తరువాత నిశ్చల ధ్యానమగ్నుడై బాహ్యస్పృహ లేకుండా గంటల తరబడి సమాధిస్థులై ఉండేవారు. ఒక్కొక్కప్పుడు 1-2 దినాలు అట్లాగే నిశ్చల సమాధిలో ఉండేవారు. భార్య కానీ శిష్యులు కానీ ఆయనకు ధ్యానభంగం కలిగించేవారు కాదు. అటువంటి పరిస్థితుల్లో అయ్యావాళ్ళు గురుకులానికి పోయేవారు కాదు. ఒకసారి మహాలింగస్వామి అయ్యావాళ్ వేషంలో గురుకులానికి పోయి పాఠం చెప్పారు. ఆనాటి పాఠ ప్రవచనం తీరుకు విద్యార్థులు ఆశ్చర్యపడిపోయారు. మర్నాడు అయ్యావాళ్ళు ఎప్పటివలే గురుకులానికి వచ్చి 2 దినాల కింద ఆపిన చోటు నుండి పాఠం ప్రారంభించారు. విద్యార్థుల పాఠం నిన్న చెప్పినారు కనుక కొత్త పాఠం ప్రారంభించమన్నారు. వెంటనే అయ్యావాళ్ ఇది మహాలింగస్వామి మహిమని అంతర్దృష్టితో గమనించి పరమశివుని ముఖతః పాఠం విన్న తమ విద్యార్థుల భాగ్యానికి సంతోషించారు. 4. ఆ కాలంలో బందిపోటు దొంగలు ముందుగానే హెచ్చరించి ఊళ్ళు దోచుకుపోయేవారు. పంటల నూర్పిళ్ళైన తరువాత కళ్ళల నుండి ధాన్యరాశులు ఎత్తుకుపోయేవారు. ఇండ్లు చొచ్చి ధనధాన్యాలు దొంగిలించేవారు. ఒక దొంగల ముఠా నాయకుడు తిరువిశనల్లూరు వస్తున్నామని వార్త పంపితే గ్రామీణులు భయభ్రాంతులై అయ్యావాళ్లను ఆశ్రయించారు. ఆయన వారినందరినీ తమతో పాటు కావేరీ పులిన తలాలపై నామసంకీర్తన చేయటానికి రమ్మన్నారు. పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు స్వామిని వెన్నంటిపోయి భజన చేస్తున్నారు. శ్రీమంతులు మాత్రం తమ మూటలు, ముల్లెలు, ఆభరణాలు దాచుకోవటంలో నిమగ్నులైనారు. దొంగలు వచ్చి కొల్లగొట్టి తిరిగిపోతూ కావేరీ తీరాన అయ్యావాళ్ళు చేస్తున్న నామసంకీర్తన విన్నారు. దొంగల నాయకుడు అయ్యావాళ్ భక్తికి ఆకృష్టుడై పల్లకి దిగి వచ్చి సాష్టాంగపడి దొంగిలించి తెచ్చిన సొమ్ములో కొంత దక్షిణ సమర్పించిపోయాడు. అయ్యావాళ్ ఆ సొమ్ముతో మహాలింగస్వామికి నాగాభరణం చేయించి అలంకరించారు.
ఆ నాగాభరణం ఇప్పటికీ ఉన్నది. 5. ఒక తులామాసంలో తులాపురాణంలో కావేరి తనను గంగా సమానంగా మన్నించవలసిందని శివుని ప్రార్థించే ఘట్టం. అయ్యావాళ్ళు పురాణం చెబుతున్నారు. కావేరికి పోయే తోవలో ఉన్న పాత మంటపంలో వారం దినాలు పురాణ ప్రవచనం జరిగింది. చివరినాడెందుకో అయ్యావాళ్లకు ఆ మంటపం కూలిపోతుందని అంతర్దృష్టికి గోచరించింది. సమాపనోత్సవం ముగియగానే అయ్యావాళ్ళు తమ శిష్యులతో శ్రోతలతో మంటపం బయటికి నడిచారు. వాళ్ళు మంటపం వెలుపలికి రాగానే అది దభీలుమని కూలింది. ఎవరికీ అరిష్టం జరగలేదు. ఇది శివానుగ్రహం అనుకున్నారు అయ్యావాళ్ళు. షాహాజీ మహారాజుకు ఈ వార్త తెలిసి ఆ స్థలంలోనే కొత్త మంటపం కట్టించాడు. 6. అయ్యావాళ్ళ వద్ద చాలామంది శిష్యులు వివిధ శాస్త్రములు అభ్యసించేవారు. ఒక విద్యార్థి గృహస్థు నిరుపేద, సంసారం ఈదుకుంటూ చదువుకోవటం అతనికి సాధ్యపడటం లేదు. ఇల్లాలి పోరుకు తట్టుకోలేక చదువుమాని పొరుగురికి పోయి పొట్టపోసుకుందామనుకున్నాడు. తన దుస్థితి గురువుగారికి నివేదించాడు. అయ్యా వాళ్ళు అందుకు అంగీకరించి శిష్యుడికి వీడ్కోలు పలికి ప్రసాదంగా మూలనున్న ఒక బూడిద గుమ్మడికాయ ఇచ్చారు. అది పట్టుకొని పోతే ఆ ఇల్లాలు గుమ్మడికాయ ఇచ్చిన గురువును పుచ్చుకున్న శిష్యుణ్ణి దెప్పి పొడిచింది. దంపతులు ప్రయాణమై పొరుగురికి పోయి ఒక ఇంట్లో ప్రవేశించే ముందు ఆచారం ప్రకారం ఒక బ్రహ్మచారి చేత ప్రవేశద్వారం వద్ద ఆ బూడిద గుమ్మడికాయను పగలగొట్టించారు. ఎందుకైనా గురువుగారి గుమ్మడికాయ పనికి వచ్చిందని భర్తను ఇల్లాలు వేళాకోళం చేసింది. ఆశ్చర్యం! కానీ ఆ ముక్కలైపడిన గుమ్మడికాయ నుండి బంగారు కాసులు అంతటా ఎగిరిపడి ఆ దంపతుల కనులు మిరుమిట్టుకొన్నాయి. శిష్యుడు వెంటనే పత్ని సమేతంగా తిరువిశనల్లూరుకు పోయి గురువుగారికి అద్భుతం విన్నవించాడు. గురువుల ప్రార్థన మన్నించి భగవంతుడు సామాన్యులను కరుణించి ఈ విధంగా ఆదుకుంటారనటానికి ఇది ఒక నిదర్శనం. 7. తిరువిశనల్లూరు ప్రజలు శ్రీధర వెంకటేశ అయ్యావాళ్లను పరమేశ్వర అవతారంగా భావించేవారు, కొలిచేవారు. కారణమైన ప్రదర్శించిన విభూతులట్టివి. అయ్యావాళ్ళ ఇంటి బావిలో గంగ ప్రత్యక్షమైన సంఘటన ఇప్పటికి ఏటేటా ఉత్సవం జరుపుతున్నారు. అయ్యావాళ్ వర్ణాశ్రమ భేదం లేకుండా సర్వమానవుల ఎడ ప్రేమాదరాలు వెదజల్లిన మహాత్ముడని, మానవత్వ విలువలు పాటించిన మహితాత్ముడని, గొప్ప సంస్కర్త అని ఆ సంఘటన చాటుతుంది.
ఒకసారి అయ్యావాళ్ళు తన తండ్రి శ్రాద్ధం ఆచరిస్తున్నారు. వంటలయ్యాయి, భోక్తలు వచ్చారు. అయ్యావాళ్ళు కావేరీ స్థానానికి వెళ్ళారు. త్రోవలో ఒక పంచముడు క్షుత్పిపాసా పీడితుడు ప్రాణావసాన స్థితిలో పడి ఉన్నాడు. తాము అధికులమని అతడు నీచుడిని భేదభావం పాటించక ముందుగా తన కమండలోదకం అతని నోట్లో పోసి దప్పి చల్లార్చారు. ఇంటికి పరుగెత్తిపోయి సిద్ధంగా ఉన్న శ్రాద్ధాన్నాన్ని తెచ్చి తినిపించారు. ఆ సంఘటన నాటి సంఘ వ్యవస్థల్లో ఒక విప్లవం. ఇంటికి వచ్చిన భోక్తలు పురోహితులు ఆగ్రహోదగ్రులై శ్రాద్ధం విడిచి వెళ్ళిపోయి ఊరి బ్రాహ్మణ్యానికి చాటారు. అయ్యా వాళ్ళని సహాయంగా శివుణ్ణి ప్రార్థిస్తున్నారు. సూర్యాస్తమయ సమయానికి ఆ పరమశివుడే ఇద్దరు పురోహితులను సృష్టించి శ్రాద్ధ విధులు పూర్తి చేయించాడు. ఆ ఇరువురు పురోహితులు మరెవరో కాదు, పరమశివుని కుమారులు, సాక్షాత్తు వినాయక స్కందులు. అయినా తిరువిశనల్లూరు బ్రాహ్మణ్యం అయ్యావాళ్ళు చేసిన అపచారానికి శిక్ష విధించారు. కాశీకి పోయి గంగాస్థానమైనా చేయవలే, లేదైనా ఊరైనా విడిచిపోవలే అని తీర్మానించారు. అయ్యావాళ్ళు ఎంత పండితుడైనా మహితాత్ముడైనా శ్రాద్ధాన్నం భోక్తలు పురోహితులు తినకముందే పంచమునికి పెట్టడం శాస్త్ర ధిక్కారమని మహాపచారమని బ్రాహ్మణుల వాదన. అయ్యావాళ్ళు తనను ఈ సంకటం నుండి కాపాడమని గంగా జటాజూటుని ప్రార్థించారు. ఆయన ప్రార్థన మన్నించి కార్తీక పౌర్ణమి నాడు ఇంటి బావిలో ప్రత్యక్షమవుతానని గంగ స్వప్నంలో చెప్పింది. ఆ సంతోషం అయ్యావాళ్లకు మెలకువగలిగింది. గంగాష్టకంతో గంగామాతను స్తుతించారు. తన ఇంటికి రమ్మని ప్రార్థించారు. స్వప్నంలో చెప్పినట్లే కార్తీక పూర్ణిమ నాడు అయ్యావాళ్ళు ఇంటి బావిలో గంగామాత పైకుబికి రావటం ఆనాటి ఆస్తికులు, నాస్తికులు, సంశయాత్ములు అందరూ దర్శించారు. అయ్యావాళ్ళు ఎంతటి మహాపురుషులో గుర్తించారు. ఇప్పటికీ తిరువిశనల్లూరులో కార్తీక పౌర్ణమి నాడు అయ్యావాళ్ళు భక్తులు గొప్ప ఉత్సవం చేస్తారు. అందరూ ఆ బావి నీటిలో స్నానం చేస్తారు. భజన కూటాల వారి నామ సంకీర్తనంతో పాటు హరికథా కాలక్షేపాలు, గాయకుల భక్తి సంగీతంతో 10 దినాల ఉత్సవం వైభవోపేతంగా జరుగుతుంది. వేల సంఖ్యలో భక్తులు ఉత్సవంలో పాల్గొంటారు. అయ్యావాళ్లను శ్రద్ధాభక్తులతో స్మరిస్తారు, ఆరాధిస్తారు.
ఈ అద్భుతాలన్నిటికంటే శ్రీధర వెంకటేశ అయ్యావాళ్ళు తమ అవతారం చాలించిన తీరు ఇంకా అద్భుతమైనది. అయ్యావాళ్ళు చాలా కాలం బతికారు. ఆయన భార్య ఆయన కంటే ముందే పోయింది. తాము శరీరం చాలించేది అయ్యావాళ్లకు ముందుగానే భక్తులకు శిష్యులకు చెప్పారు. ఎవ్వరూ వగవకూడదని, తమ సందేశం భావితరాల వారికి అందించవలనని, భగవన్నామ సంకీర్తనం ఉచ్చ నీచభేదం లేకుండా అవ్యాహతంగా అవిచ్ఛిన్నంగా సాగవలనని వారికి హితం బోధించారు. ఒకనాడు ఎప్పటివలె పూజా విధులు ముగించి కావేరీ నది దాటి తమ ఇష్టదైవతం మహాలింగేశ్వర స్వామిని అర్చించటానికి తిరువిడమరుదూరుకు వెళ్ళారు. గర్భాలయం చొచ్చి అదృశ్యులైపోయారు. శ్రీ రంగనాథునిలో ఆండాళ్ తల్లి వలె అయ్యావాళ్ పరమశివునిలో ఐక్యమైపోయారు. సంపూర్ణం ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.